ఇస్రో ఈ పేరు ఇప్పుడు ప్రపంచ దేశాల్లో రీసౌండ్ ఇస్తోంది. ఇస్రో ఏ ప్రయోగం చేపట్టినా ప్రపంచ దేశాలన్నీ ఇస్రో వైపే చూస్తున్నాయి. అటువంటి ఇస్రో మరో అద్భుత ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. నింగిలోకి PSLV C60 rocket ప్రయోగానికి శ్రీకారం చుట్టింది భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో. ఈ ప్రయోగంలో ఇస్రో ఏం చేయబోతుంది, ఎటువంటి లక్ష్యాలను చేరుకోబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ షార్లోని రెండో ప్రయోగ వేదిక వద్ద నుంచి డిసెంబర్ 30వ తేదీ రాత్రి 9:58 PSLV C60 రాకెట్ను ప్రయోగించేందుకు ఇస్రో ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ రోజు రాత్రి 8:58 శాస్త్రవేత్తలు కౌంట్డౌన్ స్టార్ట్ చేశారు. 25 గంటల కౌంట్డౌన్ తర్వాత సోమవారం రాత్రి 9:58 PSLV C60 రాకెట్ను నింగిలోకి ప్రయోగించనున్నారు ఇస్రో శాస్త్రవేత్తలు. అయితే ఈ రోజు రాత్రికే బెంగళూరు నుంచి శ్రీహరికోటకు ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ చేరుకోనున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే కౌంట్డౌన్ ప్రక్రియను మొదలుపెట్టనున్నారు శాస్త్రవేత్తలు. PSLV సిరీస్లో ఇది 62వ ప్రయోగం. PSLV core alone దశతో చేసే 18వ ప్రయోగం కూడా ఇది. PSLV సిరీస్లో 59 ప్రయోగాలను విజయవంతంగా పూర్తి చేసింది ఇస్రో. కాగా PSLV rocket 320 టన్నుల బరువు, 44.5 మీటర్ల ఎత్తు ఉంటుంది. కానీ PSLV C60కి స్ట్రాప్ అండ్ బూస్టర్లు లేకపోవడంతో 229 టన్నుల బరువునే నింగిలోకి తీసుకెళ్లనుంది. కోర్ అలోన్ దశతోనే ఈ ప్రయోగాన్ని ఆరంభించనున్నారు. ఇక రెండో దశలో ద్రవ ఇంధనం, మూడో దశలో ఘన ఇంధనం, నాలుగో దశలో ద్రవ ఇంధనంతో రాకెట్ను లాంచ్ చేస్తారు. అయితే ఇస్రో సొంత సాంకేతిక పరిజ్ఞానంతో స్పాడెక్స్ అనే జంట ఉపగ్రహాలను తయారు చేసింది. వీటికి చేజర్, టార్గెట్ అని నామకరణం చేసింది ఇస్రో. ఇక ఈ రెండు ఉపగ్రహాలు 440 కిలోల బరువు ఉండగా ఇవి స్పేస్ డాకింగ్, ఫార్మేషన్ ఫ్లయింగ్, మానవ అంతరిక్షయానం తదితర సేవలకు ఉపయోగపడనున్నాయని ఇస్రో వెల్లడించింది. అలాగే భవిష్యత్తులో ప్రయోగించే చంద్రయాన్ 4లో భారత స్పేస్ స్టేషన్ నిర్మాణానికి అవసరమైన డాకింగ్ టెక్నాలజీని పరీక్షించేందుకు ఈ ఉపగ్రహాలు ఉపయోగపడనున్నాయట. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లోని మొదటి ప్రయోగ వేదిక వద్ద నుంచి నింగిలోకి దూసుకెళ్లేందుకు PSLV C60 countdown ప్రక్రియ ప్రారంభమైంది. వాహక నౌక అనుసంధానం పూర్తయిన తర్వాత వివిధ పరీక్షలు నిర్వహించారు. వాహక నౌకలోని అన్ని దశలు పనిచేస్తున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. PSLV ప్రయోగానికి 25 గంటల పాటు కౌంట్డౌన్ నిర్వహించేలా శాస్త్రవేత్తలు నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఆదివారం రాత్రి 8:58 కౌంట్డౌన్ ప్రారంభమైపోయింది. ఇది నిరంతరాయంగా కొనసాగిన పిదప సోమవారం రాత్రి 9:58 PSLV C60 కక్షలోకి దూసుకెళ్లనుంది. అంతరిక్షంలోనే రెండు చిన్న వ్యోమనౌకలను డాకింగ్, అన్డాకింగ్ చేయగల సాంకేతికత అభివృద్ధి లక్ష్యంగా ఈ ప్రయోగం సాగనుంది. ఇంతటి ప్రయోగం చేపట్టిన ఇస్రో శాస్త్రవేత్తలకు భారత ప్రజలందరి తరపున జై హో.
మేరా భారత్ మహాన్. మరోసారి భారత కీర్తి పతాకం అంతరిక్ష వినువీధుల్లో ఎగరటం ఖాయమంటున్నారు మన శాస్త్రవేత్తలు.